భక్తులందరికీ హరే కృష్ణ. సత్సాంగత్యము, దుస్సాంగత్యము. సత్సాంగత్యమే భగవంతుని ప్రాప్తికి మూలము. ఇక దుస్సాంగత్యము అధోగతికి, నరకానికి వెళ్ళడానికి మార్గము దుస్సాంగత్యం. సత్సాంగత్యం యొక్క మహిమ అపారము. కనీసం ఒక్క క్షణమైన సత్సంగం లభితే లభిస్తే మన యొక్క జీవితమే ధన్యమైపోతుంది. తులయామ లవేనాపి నా స్వర్గం నా పునర్భవం భగవత్ సంగి సంగస్య మర్త్యానాం కిముతాశిష. సత్సంగంలో ఉన్న ఆనందము ఇక దేంట్లో లేదు. స్వర్గలోకంలో లేదు, సత్యలోకంలో లేదు, చివరికి మోక్షంలో కూడా లేదు సత్సంగంలో ఉన్న ఆనందము. సత్సంగం అంటే సాధువులతోటి వారి సాంగత్యంలో భగవంతుని యొక్క లీలల్ని శ్రవణం చేయటం, భగవంతుని నామాన్ని జపించటం, కీర్తించటం, ఇదంతయు సత్సంగం. సత్సంగం. సత్ అంటే భగవంతుడు మాత్రమే సత్యం, భగవంతుడు మాత్రమే సత్. ఇక ఆయనకి సంబంధించిన ఆయన రూపం, ఆయన ధామం, ఆయన లీలలు, ఆయన నామం, ఇవన్నీ కూడా సత్. ఈ భగవంతుని యొక్క సాంగత్యం, భగవంతుని నామంతో, భగవంతుని లీలలతోటి, భగవంతుని రూపంతో, భగవంతుని ధామంతో మనము సాంగత్యం ఎప్పుడు చేయగలము? సాధువుల దగ్గరికి వెళ్ళి, భగవద్భక్తుల దగ్గరికి వెళ్ళి వారి దగ్గర కూర్చొని వారిని సేవిస్తూ వారిని ప్రశ్నించడం వలన వారి ముఖారవిందం నుండి భగవంతుని లీలని మనము వినగలం. దీన్నే కనీసం తులయామ లవేనాపి, లవం అంటే ఒక్క క్షణం సత్సంగం లభించినా కూడా మన భాగ్యం, భాగ్యోదయమే. భాగ్యోదయేన బహుజన్మ సమార్జితేన సత్సంగమం చ లభతే పురుషో యదా వై అజ్ఞానకృత మోహ మదాంధకార నాశం విదాయతి తత్ ఉదయతే వివేక. భాగ్యోదయన బహుజన్మ సమార్జితేన, అనేక లక్షల కోట్ల సంవత్సరాల యొక్క భాగ్యం ఉదయించినప్పుడు అప్పుడు మాత్రమే మనకి సత్సంగం లభిస్తుంది. సత్సంగం కూడా అంత సులభం కాదండి. భగవంతుని కథ ఎంతమంది ఇష్టపడుతున్నారు. భక్తుల దగ్గరికి వెళ్ళి భగవంతుని కథ వినాలని, భగవంతుని నామం చేయాలని చాలా తక్కువ మనసులోకి వస్తుంది ఈ ఆలోచన, అందరికీ రాదు. కనుక ఒక్క క్షణం సత్సంగం చేసినా కూడా అమోఘమైన ఫలితం, భగవంతుని ప్రాప్తికి, భగవంతుని భక్తికి మూలమవుతుంది ఈ సత్సంగం, కనీసం ఒక్క క్షణమైనా సరే. ఇక దుస్సంగత్యం కూడా ఒక్క క్షణం చేసినా కూడా పతనానికి కారణమవుతుంది. చూడండి, దుష్ట వ్యక్తులతోటి సాంగత్యము, కనీసం ఒక్క క్షణమైన వారితోటి సాంగత్యం చేసామంటే మనము ఎంతో పైనున్నాము, పైనున్న వ్యక్తి కూడా కింద పడిపోతాడు, పతనమైపోతాడు. ఒక రెండు చిలుకలు ఉన్నాయండి చూడండి, సత్సాంగత్యానికి దుస్సాంగత్యానికి మధ్య తేడా చూడండి. రెండు చిలుకలు, జంట చిలుకలు, ఇద్దరు కూడా ఫ్రెండ్స్, స్నేహితులు. రెండు చిలుకలు ఇద్దరు కలిసి మెలిసి తిరుగుతూ ఉంటాయి. ఒకసారి ఏం జరుగుతుంది, పాపం ఈ రెండు చిలుకలు ఒకరి నుండి ఒకరు తప్పిపోతారు. ఇద్దరు వెళ్తారు, సరే సరే నువ్వు అటు వెళ్ళు నేను ఇటు వెళ్ళు ఆహారం కోసం అని చెప్పుకుంటాయి. ఇద్దరు వెళ్ళిపోయి ఒకరినొకరిని చూసుకోలేవు, ఇద్దరు తప్పిపోతారు, ఇద్దరు కలుసుకోలేవు. పాపం ఒక చిలుక ఇలా ఇలా తిరుగుతూ తిరుగుతూ ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఒక పండ్ల చెట్టు ఉంటుంది. ఆ పండ్ల చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పండ్ల లోపంతో ఆ ఆశ్రమంలో ఉండిపోతుంది. ఆ ఆశ్రమంలో సాధువులు చూశారు, అరే రే చాలా అందంగా ఉంది ఈ యొక్క చిలుక అంటూ ఆ యొక్క చిలుకని చేర తీసుకొని ఆ ఆశ్రమంలో పెట్టుకుంటారు కొంతమంది భక్తులు. ఇంకో చిలుక ఉందని చెప్పుకున్నాం కదా, ఆ చిలుక తిరుగుతూ తిరుగుతూ ఒక అడవిలో కొంతమంది దొంగలు ఉంటారు. ఆ దొంగల సాంగత్యంలో అక్కడ ఒక చెట్టు ఉంది, పండ్ల చెట్టు. ఆ పండ్ల లోపంలో అక్కడ ఉంటుంది. ఈ దొంగలు దాన్ని చేరదీస్తారు, వారి దగ్గర పెట్టుకుంటారు. కాలక్రమేణా చూడండి, ఈ రెండు చిలుకలు, ఒక చిలుక ఆశ్రమంలోకి వెళ్ళిపోయింది, అక్కడున్న సాధువులు చేరదీశారు. ఇంకొక చిలుకని దొంగల ముఠ చేరదీసింది. చూడండి, ఆ యొక్క చిలుక, ఆశ్రమంలో ఉన్న చిలుక ప్రతిరోజు ఆ యొక్క భక్తులు సాధువులు ప్రతిరోజు భగవన్ నామాన్ని జపించేవారు, కీర్తించేవారు, కీర్తన చేసేవారు, అలాగే భగవంతుని కథ చెప్పుకునేవారు. కృష్ణ, రామ, నారాయణ ఈ పేర్లనే వింటూ ఉండేది ఈ యొక్క చిలుక. ఆ పేర్లనే నేర్చుకుంది. చూడండి, ఎప్పుడు చూసినా వాళ్ళు కృష్ణరామ అంటున్నారు, నారాయణ అంటున్నారు, భగవంతుని నామాల్ని జపిస్తున్నారు. ఆ యొక్క సాధువుల సాంగత్యంలో ఈ చిలుక వారి దగ్గర ఎప్పుడు ఉంటుంది, అక్కడే కలిసి పెరుగుతుంది, అక్కడే వాళ్ళు పెంచి పోషిస్తున్నారు. కాబట్టి వాళ్ళు చెప్పుకునే మాటలే వింటుంది. ఆ చిలుక కూడా కృష్ణారామ అని మొదలుపెట్టింది. కృష్ణ అను కృష్ణ అంటుంది, రామ అను రామ అంటుంది. ఈ విధంగా భగవన్ నామాల్ని జపం చేస్తుంది ఈ యొక్క చిలుక. ఇంకో చిలుక అని చెప్పుకున్నాము. ఈ చిలుక పొరపాటున వెళ్ళి దొంగల ముఠ, దొంగలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. వాళ్ళు చేరదీశారు. ఇక దొంగల దగ్గర పట్టుకుందాం, అలా పట్టుకుందాం, వాడి మెడకాయ కోసేద్దాము, దొంగతనం చేసేద్దాము, ఆ డబ్బులు బాగున్నాయి, ఈ మాటలే ఆ ముఠాలో ఎప్పుడు పగలు రాత్రి ఈ మాటలే వినిపిస్తున్నాయి. ఈ మాటలే నేర్చుకుంది ఈ యొక్క చిలుక. చూడండి, ఈ యొక్క దొంగల ముఠ పగలు పగలంతా ఈ మాటలే చెప్పుకుంటారు. ఈరోజు పలానా చోటుకి వెళ్దాం, అక్కడ దొంగతనం చేద్దాం, రేపు ఇక్కడికి వెళ్దాము, పలానా ఊరిలో దొంగతనం చేద్దాము, ఆ పలానా వారి ఇంట్లో బంగారం ఎక్కువ ఉంది, డబ్బు ఎక్కువ ఉంది, ధనికుడు ఈ ఊర్లో ఎక్కువ ఉన్నారు. ఈ విధంగా ఇష్టం కష్టమైతే డబ్బులు ఇవ్వకపోతే నరికేద్దాము కత్తితోటి. ఈ విధంగా ఈ మాటలన్నీ వింటూ ఈ చిలుక ఈ మాటలని పట్టుకుందాం, దొంగతనం చేయండి, నరికేద్దాం, ఈ మాటలు వింటూ ఈ మాటల్ని నేర్చుకుంది ఈ చిలుక. చూడండి, రెండు చిలుకలు, ఒక చిలుక సత్సంగం చేసింది, ఇంకో చిలుక దుస్సాంగత్యం చేసింది. పరిణామం చూడండి, ఈ చిలుక చిలుక శరీరం వదిలిన తర్వాత గొప్ప సాధువు అయ్యారు, సన్యాసి అయ్యారు, జగత్తునంతా ఉదరించడం ఉదరించే గొప్ప సాధువు అయ్యాడు. మరి ఈ చిలుక శరీరం వదిలిన తర్వాత మళ్ళీ దొంగ అయిపోయాడు, దొంగల ముఠాలకి నాయకుడు అయిపోయారు మళ్ళీ వచ్చే జన్మలో. చూడండి, కనుక సత్సాంగత్యము దుస్సాంగత్యము క్షణికమైన చాలండి. సత్సాంగత్యము జీవితం మారిపోవడానికి, భక్తిలోకి వెళ్ళడానికి క్షణ క్షణమైన చాలు సా సాధు సాంగత్యం. ఇక దుస్సాంగత్యము క్షణమైన చాలు. చూడండి, భాగవతంలో ఒక మంచి కథ వస్తుంది, భరత మహారాజు కథ. నిజానికి మనలాంటి వారికి ఒక ప్రేరణ ఇవ్వడానికి నిజానికి భరత మహారాజు ఎవరు పరిపాలించడం ద్వారా అజనాభ వర్షానికి భరతవర్షం అనే పేరు వచ్చింది. ఆయన క్షణికము జింక సాంగత్యం చేయడం వలన జింకను రక్షించాడు, ఇంట్లో తీసుకొచ్చుకున్నాడు ఆశ్రమంలోకి. మరి జింకను పెంచి పోషించాడు, చిన్నపిల్ల పాపం చేరదీశాడు, దాని మీద దయ కలిగింది, దాంతో ఆడుకుంటూ దాంతో తిరుగుతూ దాని మీద ఇంత వ్యామోహం అయిపోయింది. అది కనిపించకుండా వెళ్ళేసరికి దాన్ని చింత చేస్తూ శరీరం వదిలేశారు. ఈ యొక్క భరత మహారాజు అంతే యామతి తాగతి, చనిపోయేటప్పుడు ఏ ఆలోచనలు వస్తాయో ఆ రూపం వచ్చేస్తుంది. చనిపోయేటప్పుడు జింకతి చింత చేశాడు, జింక అయిపోయాడు. నిజానికి మనలాంటి వారికి ఒక ప్రేరణ ఇవ్వడానికి, ఒక శిక్ష ఇవ్వడానికి భగవంతుడి ఈ విధంగా మనకి శిక్షణ ఇస్తున్నాడు. తర్వాత భగ భరత భరతుడు తర్వాత జన్మలో జడభరత రూపంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. భగవంతుడి యొక్క దయ చూడండి, భక్తి చేసేవారికి ఏదో విధంగా భగవత్ ప్రాప్తి కలుగుతుంది. భగవంతుని భక్తి ఊరికే పోదు. మీరు కనీసం ఒక్కసారి కృష్ణ అన్నారు, ఒక్కసారి రామ అన్నారు, ఒకసారి నారాయణ అన్నారు, దాని యొక్క ఫలితం లభిస్తుంది. ఇక లభిస్తుంది. మీరు ఏ విధంగా అన్నా కూడా హాస్యం పరిహాస్యం స్థూలనం హేళనమేవా వైకుంఠనామ గ్రహణం మశేష గహరం విదుహు. మీరు ఏ భావంతో అయితే ఎలాగన్నా సరే భగవాన్ నామం తీసుకున్నారంటే దాని యొక్క ఫలితం లభిస్తుంది, ఇక లభిస్తుంది, ఇక ఊరికే పోదు.
కనుక ఆయన ఇంత భక్తి చేశారు, మళ్ళీ వచ్చే జన్మలో ఆయనకి స్మృతి కలిగి కల్పించాడు భగవంతుడు. అరే రే, పూర్వజన్మలో నేను భరత మహారాజుగా జన్మించాను, కానీ ఈ యొక్క జింక సాంగత్యం చేసి దాని మీద వ్యామోహంతో జింక అయిపోయాను, ఇక ఈ జన్మలో చాలా బాగా భక్తి చేయాలి అని చెప్పి అద్భుతంగా భక్తి చేశారు, భగవంతుడి ప్రాప్తి కలిగింది. మరి ఈ రోజుల్లో దుస్సాంగత్యం, అడుగడుగున దుస్సాంగత్యమే. చూడండి, వీధుల్లో తిరిగే కుక్కల్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నారు. ప్రతి క్షణము చూడండి, కొంతసేపటికే జింకతోటి కలిస్తే జింకని స్మరి జింకతో జింక మీద వ్యామోహంతో జింకను స్మరించే జింక అయిపోయారు భరత మహారాజు లాంటి వారే. ఇక ఇరవై నాలుగు గంటలు కుక్కతోటి ఆడుకునే వాళ్ళు ఉన్నారు. మార్నింగ్ వాకింగ్ లేచినప్పటి నుంచి కుక్కని తీసుకెళ్ళడం, మార్నింగ్ వాకింగ్, మరి దానికి తినిపించడం, స్నానం చేయించడము, దానికి టీవీ చూపించడము, ఏసీ కార్లో తిప్పటము, ఈ విధంగా కుక్క సాంగత్యం చేస్తున్నారు. మరి వీరి పరిస్థితి ఏంటి చూడండి, ఆలోచించండి. కనుక ఎటువంటి సాంగత్యం చేస్తే అటువంటి లక్షణాలే వస్తాయి. కుక్క లక్షణాలు వస్తాయి వీరికి కూడా. కుక్క సాంగత్యం చేస్తే కుక్క లక్షణాలే వస్తాయి. సత్సాంగత్యం చేస్తే సత్సాంగత్యం చేస్తే మంచి లక్షణాలు వస్తాయి. కనుక దుస్సాంగత్యం ఎక్కడో లేదండి. చూడండి ఈ రోజుల్లో మొబైల్, నిజానికి మీరు ఏ విషయాలు కావాలని సెర్చింగ్ చేస్తే మొబైల్ ఆ విషయాలే వస్తాయి. కనుక ప్రతి క్షణం కూడా దుస్సాంగత్యం ఎక్కడో లేదు, మన చేతిలోనే ఉంది. ఎక్కడికో వెళ్ళి దుస్సాంగత్యం చేయాల్సిన అవసరం లేదు. అలాగే సత్సంగం కూడా మన చేతిలోనే ఉంది. భగవద్భక్తులు ఎంతోమంది ఉన్నారు. వారి ముఖారవిందం నుండి మనము భగవంతుని కథ విన్నామనుకో, అదే సత్సంగత్యము. ఎక్కడికో వెళ్ళి వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళి వినాల్సిన అవసరం లేదు, మన చేతిలోనే ఉంది మొబైల్. మనము భగవద్భక్తులు భక్తి కావాలని మనము హరికథ వినాలని మనము సెర్చ్ చేస్తే హరికథలే వస్తాయి. ఇక నైంటీ నైన్ పర్సెంట్ దుస్సాంగత్యం సెర్చ్ చేసే వాళ్ళు ఎక్కువ, అటువంటివే వస్తాయి. కనుక సత్సాంగత్యము, దుస్సాంగత్యము, సాధువులతోటి సాంగత్యము, దుస్సాంగత్యము, రెండు చిలుకలు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఎంత ప్రమాదమో చూడండి. సత్సాంగత్యము ఒకవేళ మనము చెడ్డవారమే స్వభావానికి అయినా కూడా సత్సాంగత్యం చేయడం వలన లాభమే చేకూర్చుతుంది. మన యొక్క స్వభావం మారిపోతుంది, మెల్లమెల్లగా మనం కూడా భక్తులం అయిపోతాం. ఒక ఉదాహరణ చెప్తున్నాను చూడండి. ఒక దొంగ ఉన్నాడు. దొంగతనం చేయడమే తన యొక్క వృత్తిగా పెట్టుకున్నాడు. అన్ని చోట్ల వెళ్ళి దొంగతనం చేసేవాడు. ఇక ఆలోచించాడు, అరే రే చాలా చోట్ల వెళ్ళి దొంగతనం చేస్తున్నాను, ఓ సరే ఎక్కువ ధనం దొంగ దొంగిలిస్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళి దొంగిలించాల్సిన అవసరం ఉండదు కదా, ఒకసారి ఎక్కువగా ధనాన్ని దొంగిలిద్దాం అనుకున్నాడు. ఎప్పుడైతే ఆ ఊర్లోనే కొంతమంది భక్తులు సాధువులు తీర్థయాత్రకు వెళ్తున్నారు.
ఒక వంద మంది, రెండు వందల మంది అందరూ కలిసి తీర్థయాత్రకు వెళ్తున్నారు. ఈ దొంగ ఆలోచించాడు, సరే సరే ఈ తీర్థయాత్ర వీళ్ళతోటి వెళ్ళాననుకోండి, వీళ్ళ దగ్గర బోల్డంత ధనం ఉంది, మెల్లమెల్లగా అందరి అందరి దగ్గర నేను దొంగిలిచ్చేసి మెల్లగా తప్పుకుంటాను అని అనుకున్నాడు ఈ యొక్క దొంగ. ఆ తీర్థయాత్రలలో కలిసిపోయాడు. వాళ్ళలాగే వేషం వేసేసుకున్నాడు, వాళ్ళలాగే అన్నీ వేషం వేసుకొని వాళ్ళతో వాళ్ళలో కలిసిపోయాడు. తీర్థయాత్రలో వాళ్ళతోటి వాళ్ళు ఎక్కడ దిగితే ఆయన దిగేవారు, వాళ్ళు ఎక్కడ తింటుంటే ఈయన కూడా, ఈ విధంగా వాళ్ళతోటి వాళ్ళు హరికథ కూర్చొని చెప్పుకుంటే ఈయన కూడా కూర్చి కూర్చొని వినేవారు. ఈయన ఉద్దేశం దొంగతనం చేయడం, అందుకే వాళ్ళతోటి వెళ్ళాడు. వాళ్ళు భక్తులు కాబట్టి సత్సంగం చేస్తూ ఆ యొక్క తీర్థయాత్రను చేస్తున్నారు, మధ్యవంతులు దర్శిస్తున్నారు, భగవంతుని కథ చెప్పుకుంటున్నారు, భగవంతుని నామం సంకీర్తన చేస్తున్నారు. ఈ విధంగా వాళ్ళతోటి ఈయన కూడా నటిస్తున్నాడు. రాత్రి సమయంలో దొంగతనం చేద్దామని అనుకున్నాడు. చూడండి, సత్సాంగత్యం కొంత సమయం చేశాడు, అయినా కూడా అతని మనసు మారిపోయింది. అరే రే, నేను ఈ వీరు భగవద్భక్తులు, సరే దొంగతనం చేయడానికి వచ్చాను, సరే దొంగతనము ఇంతగా అలవాటైపోయింది, నేను చేయకుండా ఉండలేకపోతున్నాను, కానీ వీరు భగవద్భక్తులు, వీరి దగ్గర దొంగతనం చేయడం ఉచితం కాదు, అసలు దొంగతనం చేయడమే మంచిది కాదు, మంచి పద్ధతి కాదు, వీరి దగ్గర ఇంతకాలం నేను సాంగత్యం చేసి నేను నేర్చుకున్నాను, దొంగతనం చేయడం మంచిది కాదు అని, కానీ దొంగతనం చేయకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి రాత్రి సమయంలో ఏం చేసేవాడు, అందరూ పడుకున్న తర్వాత వస్తువుల్ని ఇక్కడి నుంచి అక్కడికి మార్చేవాడు. సరే, దొంగతనం చేయడమే అలవాటైపోయింది, ఇక రాత్రిపూట నిద్రపట్టడం లేదు. ఇక్కడున్న వస్తువుల్ని అక్కడ పెట్టేవాడు, అక్కడున్న వస్తువుల్ని ఇక్కడ పెట్టేవాడు, రాత్రంతా కూడా ఆ పని చేశాడు. తెల్లవారుజామున ఎప్పుడైతే భగవద్భక్తులు లేచారో చూశారు, సామాన్లన్నీ మారిపోయాయి, ఇక్కడున్న సామాన్లు అక్కడికి వెళ్ళిపోయాయి, అక్కడున్న సామాన్లు ఇక్కడికి వెళ్ళిపోయాయి. ఎవరు ఈ పని చేశారు మొత్తానికి ఎప్పుడు తెలిసిపోయింది ఈ వ్యక్తి చేశాడు అని. అప్పుడు అడిగారు. అప్పుడు ఆయన చెప్పారు, స్వామి నేను దొంగని, నిజానికి దొంగతనం చేయాలనే ఉద్దేశంతో నేను వచ్చాను, కానీ మీ యొక్క సాంగత్యం ద్వారా దొంగతనం చేయడం తప్పు అని తెలుసుకున్నాను, కానీ ఇంతగా అలవాటైపోయిందని దొంగతనం చేయడం, దొంగతనం చేయకుండా ఉండలేకపోతున్నాను, కానీ దొంగతనం చేయడం నేరం, మంచి పద్ధతి కాదు. మీలా మీతోటి భక్తులతోటి సాంగత్యం చేసి భగవత్ భక్తి చేయడమే పరమార్థము, ఈ యొక్క మానవ జన్మ యొక్క సార్థకత అని తెలుసుకున్నాను. అందుకే అలవాటు అయింది కాబట్టి ఈ వస్తువులు నేను నిజంగా తీసుకెళ్ళలేదు, దొంగతనం చేయలేదు. ఇక్కడున్న వస్తువులను అక్కడికి పెట్టడం, అక్కడున్న వస్తువులు ఇక్కడికి తీసుకెళ్ళలేదు, రాత్రి అంతా కూడా నాకు నిద్ర పట్టడం లేదు కాబట్టి ఇలా చేశాను అని అన్నారు. అప్పుడు వారందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించారు, తమతో పాటు తీసుకెళ్లారు. చివరికి భగవద్భక్తుడైపోయాడు ఈ దొంగ కూడా. కొంత సమయానికి సాధు సాంగత్యం ద్వారా భగవద్భక్తుడైపోయాడు. కనుక సత్సాంగత్యము వైకుంఠధామానికి, భగవద్భక్తికి మూలము. అలాగే దుస్సాంగత్యము నరకానికి వెళ్ళడానికి. మనం చూడండి, దుస్సాంగత్యము ఒక్కోసారి మంచి వ్యక్తులు కూడా దుస్సాంగత్యం ద్వారా వారి సాంగత్యంలో చెడవాలైపోతున్నారు. ప్రతి చూడండి, ప్రతి క్షణము దుస్సాంగత్యం, ఎక్కడికి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, స్కూల్లో చిన్నప్పటి నుంచి దుస్సాంగత్యం, ఇక సినిమాల్లో అన్ని చోట్ల దుస్సాంగత్యం. కనుక దుస్సాంగత్యం నుండి దూరంగా ఉండాలి. ప్రతి క్షణం కూడా సాధువుల యొక్క సాంగత్యంలో భగవంతుని కథ, భగవంతుని నామం చేస్తూ మనము జీవితాన్ని కొనసాగించడం వల్ల అంతే నారాయణ స్మృతి. ఈ చనిపోయే సమయంలో భగవంతుని స్మృతి కలుగుతుంది, భగవంతుని ధామానికి వెళ్ళొచ్చు, భగవంతుని సేవ నిత్యము ఆయన దగ్గరే ఉండి మనం సేవించవచ్చు. మళ్ళీ తిరిగి ఈ దుఃఖాలయానికి, జన్మ మృత్యు జరవ్యాధి అనే ఈ సంసార చక్రంలోకి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఈ భయంకరమైన యాతనలకి రావాల్సిన అవసరం ఉండదు. కనుక మనమందరం కూడా సత్సాంగత్యం చేద్దాము, సాధువుల యొక్క సాంగత్యం చేద్దాము. ఈ విధంగా చేయడం వలన భగవంతుని నిత్యం స్మరించవచ్చు, భగవంతుని నామం చేయవచ్చు, భగవంతుని కథ వినవచ్చు. ఈ విధంగా మన యొక్క జన్మని ధన్యం చేసుకోవచ్చు. హరే కృష్ణ, ధన్యవాదాలు.